అక్టోబర్ 1 యోహాను సువార్త 17వ అధ్యాయము 21 నుండి 26 వచనములు. తుదకు తన ప్రజలు తనతో ఉండి తన మహిమను వీక్షించాలని ప్రభువు ప్రార్థించాడు. నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలెననియు, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెననియు కోరుచున్నాను అని ఆయన ప్రార్థించాడు. ఇది విశిష్టమైన మన ప్రభు ప్రార్థనకు హృదయాన్ని తాకే సుందరమైన ముగింపు. ఇది విన్నవారిని ప్రోత్సహించి ఆదరించి వేగంగా సమీపిస్తున్న ఎడబాటు దృశ్యానికి వారిని బలపరచడానికి ఉద్దేశించబడిందని మనం నమ్మవచ్చును. అయితే ఇప్పుడు కూడా దాన్ని చదివే వారందరికీ ఈ ప్రార్థన భాగం చెప్పనశక్యమైన ఆదరణతో పూర్తి సుమధురంగా ఉంటుంది. ఇప్పుడు మనం క్రీస్తును చూడం, మనం ఆయన గురించి చదువుతాం, ఆయన గురించి వింటాం, ఆయన్ని నమ్మి ఆయన ముగించిన కార్యంలో మన ఆత్మలను విశ్రమింపజేస్తాం. కానీ మనలో ఉత్తములైన వారు కూడా మన ఉత్తమ స్థితిలో కూడా చూపుతో కాకుండా విశ్వాసంతో నడుస్తాం. అలాగే మన బలహీనమైన మెల్లగా అడుగులేసే విశ్వాసం మనల్ని పరలోక మార్గంలో తరచూ బలహీనంగా నడిచేలా చేస్తుంది. ఒక్కరోజు ఈ స్థితులన్నిటికీ ముగింపు ఉంటుంది. మనం క్రీస్తును ఉన్నట్లుగానే చూసి ఆయన ఉన్నట్లుగానే తెలుసుకోవాలి. మనం ఆయన్ని ముఖాముఖిగా చూడాలనే కానీ మసక అద్దం ద్వారా కాదు. వాస్తవానికి మనం ఆయన సన్నిధిలో సహవాసంలో ఉండి బయటకు ఇక వెళ్ళవద్దు. విశ్వాసం సంతోషకరంగా ఉంటే చూపు మరింత సంతోషంగా ఉంటుంది. నిరీక్షణ సుమధురంగా ఉంటే నిశ్చయత మరింత సుమధురంగా ఉంటుంది. పరిశుద్ధ పౌలు ఇలా వ్రాసినందుకు ఆశ్చర్యపడనక్కర్లేదు. మనం సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 4:17-18. ఇప్పుడు మనకు పరలోకం గురించి కొంచెమే తెలుసు.
క్షమించబడ్డ పాపుల పరిపూర్ణ సంతోషంతో ఉండే భవిష్యత్ స్థితిని గురించి ఆలోచిస్తే మన తలంపులన్నీ విభ్రాంతి చెందుతాయి.
మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. యోహాను రాసిన మొదటి పత్రిక 3:2. కానీ మరణించిన తరువాత మనం క్రీస్తుతో ఉంటామనే ధన్యకరమైన తలంపు మీద ఆనుకొని ఉంటాం. ధ్యానం కోసం పరలోకం పట్ల మీ కోరికలో శ్రమల నుండి విముక్తి పొందాలనే కోరిక ఎంత, మరియు క్రీస్తు ప్రత్యక్షత పట్ల మీ కోరిక ఎంత?